Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే వీడియోస్ మొత్తం చూసి లైక్ కూడా చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది. అసలు ఇక్కడ వర్షం ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. అదే మన దగ్గర వర్షం పడితే మాత్రం మట్టి వాసన భలే ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం మట్టి వాసన. మీలో ఎంతమందికి ఇష్టం? కానీ ఇక్కడైతే మట్టే కనిపించదు, ఇంకా మట్టి వాసన కూడానా. మేము ఇప్పుడే టార్గెట్ రీచ్ అయినాము. అంటే ఇది ఇక్కడ ఒక షాప్ పేరు. మేము ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినాము అని అంటే, షాప్కి ఎందుకు వస్తారు Shopping చేయడానికి అని అనుకుంటున్నారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
Shopping కే వచ్చినాము. కాకపోతే ఒక surprise కూడా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా తెలిసిపోద్ది. ఇంకా నిజం చెప్పాలంటే మాకు కూడా తెలీదు surprise ఏంటో. అసలు ఆ surprise ఏంటి, ఎవరు ఎవరికి surprise ఇచ్చారా అనేది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుద్ది. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఎక్కడికి వచ్చినా ఇది మాత్రం ఎక్కుతావురా. నువ్వు దీనికోసమే వస్తావారా?
యాక్చువల్గా మా పెద్దోడికి స్కూల్కి స్కెచెస్ ఏవో కావాలి అని అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకోవడానికి వచ్చినాం. ఇంకా మనకి షాప్లో ఏదైనా కావాలంటే ఇంట్లోనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి 2 డేస్లో వచ్చి తీసుకోవచ్చు. ఎలాగో షాప్కి వచ్చాం కదా, షాప్ చూసినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని ఇంకా మొత్తం షాపు రౌండ్ వేసేసినాం. ఇదైతే ఇండియన్ స్టోర్ కాదు, కానీ ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా పిల్లలకి మనకి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఈ రెడ్ కలర్ డ్రెస్ బాగుంది కదా, దాని కాస్ట్ వచ్చేసి $17. ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, కాకపోతే కాస్ట్ చూస్తేనే షాక్ అయిపోతాం మనము. $10 అంటే మన ఇండియన్ రూపీస్లో 830 రూపీస్. ఇవే ఇయర్ రింగ్స్ మనం స్ట్రీట్ Shopping చేస్తే 100 రూపాయల లోపలనే వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ ఏది చూసినా అంతే ఎక్కువనే అనిపిస్తుంది. డాలర్ వైజ్ చూస్తే తక్కువనే కావచ్చు, కానీ మనం ఇండియన్ రూపీస్గా కన్వర్ట్ చేసుకోకుండా ఉండలేము. ఇంకా అట్లాంటప్పుడు ఏ దీనికింత పెట్టాలా, మనం అవసరమా, ఇండియాలో అయితే డబ్బులు వస్తాయి అని అనిపిస్తుంది. ఇక్కడ ఫ్లక్కర్స్ కూడా బాగున్నాయి. ఈ పేరుకి $10.
ఆ రెండు ఫ్లక్కర్లకు $10, ఈ మూడు ఫ్లక్కర్లకు కూడా $10. మరి డిఫరెన్స్ ఏంటో తెలియదు.
ఇంకా ఈ గ్లాసెస్ అయితే ఒకటి $14, ఒకటి $12 అట్లున్నాయి కాస్ట్.
$15. ఇంకా ఇవన్నీ ఇయర్ రింగ్స్ $8.
ఇంక ఇదైతే అమ్మాయిల సెక్షన్ వచ్చేసింది, బ్యూటీ ప్రోడక్ట్స్. డాలర్ వైజ్ చూస్తే నాకు తక్కువనే అనిపించింది. ఇండియాలో కూడా బ్రాండెడ్వి ఎక్కువ కాస్టే ఉంటాయి కదా, దాంతో పోలిస్తే నాకు ఇది ఓకే అనిపించింది.
నేనైతే అన్ని రకాల బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే ఏం యూజ్ చేయను, కొన్నే యూజ్ చేస్తాను. అవి కూడా ఇండియా నుండే తెచ్చుకున్నాను. అంటే మనకు అక్కడైతే ఆఫర్లో వస్తాయి కదా, అందుకని. మెబ్లిన్ బ్రాండెడ్ కదా, అదైతే కొంచెం ఎక్కువే కాస్ట్ ఉంటుంది. ఇక్కడైతే వాటి కాస్ట్ వచ్చేసి concealer 9, mascara 8, foundation 8, lipstick $10 ఉంది.
మీకు ఈ కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందా, తక్కువ అనిపిస్తుందా?
ఈ ఒక్క నెయిల్ పాలిష్కి $9 అంట. అదే మన దగ్గర అయితే ఆ $9 పెడితే ఒక 10 దాకైనా వస్తాయి.
ఏమో అన్న భయం. Kinder Joy.
Kinder Joy
ఎంత కాస్ట్? Kinder Joy 219. ఇదే కిండర్ జాయ్ మన ఇండియన్ స్టోర్లో అయితే 107 రూపీస్కే దొరికింది. అమ్మో, ఇక్కడైతే 180 రూపీస్ అట. దీన్ని బట్టి మనం ఇక్కడ చూడడమే తప్ప ఇంకేం కొనొద్దని అర్థమైంది. ఇంక ఇవన్నీ గ్రీటింగ్ కార్డ్స్. వీటికైతే ఒక సెక్షనే ఉంది సపరేట్గా.
అది కావాలి.
డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి.
మమ్మీ, అది కావాలి. స్టార్ గ్లాస్ కావాలి మమ్మీ. నాకు రెడ్ కలర్ స్టార్ గ్లాస్ కావాలి. నాకు రెడ్ కలర్ స్టార్ గ్లాస్.
అవి అమ్మరు అమ్మరు అవి.
నాకు కావాలి.
ఇవి భలే ఉన్నాయి.
చాక్లెట్ తీసుకుందామా?
ఇవి ఆపిల్స్, కానీ ఆపిల్స్ లాగానే లేవు. వీటి నేమ్స్ కూడా భలే ఉన్నాయి. ఒకటి పింక్ లేడీ ఆపిల్, అదేమో $5. ఆపిల్ పియర్ ఏమో $6.
ఇంక ఇదంతా మా బుడ్డోడు సెక్షన్. వాడిని తీసుకురాకుండా మేము మాత్రమే చూద్దామని వచ్చినాం. వాడిని తీసుకొస్తే ఇంకేం లేదు, ఇది కావాలి అది కావాలని విసిగిస్తూనే ఉంటాడు. ఆల్రెడీ ఏదో ఒక స్ట్రా గ్లాస్ చూసిండు, అది కావాలని లొల్లి లొల్లి చేస్తుండు. ఇంకా షాప్ అంతా తినబడేలాగా అరుస్తూనే ఉన్నాడు. అందుకే అసలు ఈ పిల్లల్ని తీసుకొని షాప్స్కే రావద్దు. ఇంకా పాపం రోజంతా ఇంట్లోనే ఉంటారు కదా, బయటకు తీసుకెళ్తే కొంచెం రిఫ్రెష్ అవుతారని తీసుకొస్తే పరువు పోయేలాగా అరుస్తూనే ఉంటారు, అది కావాలి ఇది కావాలని. ఇంకా బాధకన్నా కొనియాలి తప్పదు.
మీరు కూడా మీ పిల్లలతో షాప్స్కి వెళ్తే ఇట్లాంటివి ఫేస్ చేస్తారా?
ఇంకా ఈ సైకిల్స్ అయితే ఒక్కటి $300 $400 వరకు ఉన్నాయి.
ఇది 18 months baby jacket $20.
ఒక్క షర్ట్కి వచ్చేసి $14 షర్ట్ ఒక్కదానికే. ఈ షూస్కి $20.
ఏం తీసుకున్నావు రిషు?
ఇప్పటిదాకా అరిచిందంతా ఈ గ్లాస్ గురించే, దానికి $3 అంట. మొత్తానికి అరిచి కొనిపించుకున్నాడు.
ఎందుకది?
ఎందుక తాగడానికి.
తాగకపోతే నీకు ఉంటుంది చూడు.
ఆల్రెడీ ఇంట్లో ఒక స్ట్రా గ్లాస్ ఉంది, కానీ దాంట్లో వాటరే తాగడు, కొనడమే తప్ప వాడడం ఉండదు. ఈ పిల్లలందరూ ఇట్లనే ఉంటారేమో, ఏది చూస్తే అది కావాలి.
ఐస్ క్రీమ్ కాదు అవి బొమ్మలు.
బొమ్మలా?
మరి ఐస్ క్రీమ్
మరి బొమ్మలు తీసుకున్నావా?
ఏమొద్దు, ఇంకా అదొక్కటి తీసుకున్నావు కదా చాలు. నువ్వు నిన్ను ఇంకోసారిగా షాప్కే తీసుకురావద్దురా. స్టిక్కర్సా?
ఎందుకు ఇచ్చిర్రు?
అడగలేవా నువ్వు ఎందుకు ఇచ్చిర్రు? అడిగినావా?
అడగలే.
మరి అడగాల్సింది కదా.
ఎందుకు ఇచ్చిండు?
ఏమో నాకు తెలీదు.
నేను బుక్లో పెట్టుకుంటా.
ఏంటి?
ఏం లేదు, ఏం లేదు.
దీనికా?
దేనికి లేదు.
దీనికి
దానికి ఆల్రెడీ ఉన్నది కదా ప్రింట్.
ఇదా?
ఏ స్పైడర్ మ్యాన్ your ఫేవరెటా? అయ్యా సంతోషం చూడు.
ఇప్పటిదాకా వెయిట్ చేసిన సర్ప్రైజ్ ఇదే అన్నమాట. అసలు మాకు కూడా తెలియదు. Shopping అంతా అయిపోయి బయటకు వచ్చేటప్పుడు కౌంటర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండు వాడికి. ఇంకా వాడికి అయితే చిన్నప్పటి నుండి ఎందుకో కానీ స్పైడర్ మ్యాన్ అంటే పిచ్చి. బొమ్మలే కాదు, డ్రెస్ అయినా బ్రష్, బాటిల్స్ ఏదైనా స్పైడర్ మ్యాన్ ఉండాలంటే.
మీకు ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.